నమస్కారం. కులాల సంకుల సమరం అనే దానిలో రెండో భాగం మాట్లాడుకుంటున్నాం మనం. మొదటి భాగంలో అసెంబ్లీలో ఏం జరిగింది, అసలు దీని వెనుక ఎవరున్నారు, అసలు ఈ కులాల కుంపటి ఎందుకు వస్తుంది అనే దాన్ని చెప్పాను. అసెంబ్లీ సాక్షిగా లెక్కల సంగతి చెప్పడం మొదలుపెట్టాను. ఈ లెక్కలలో ఏమవుతుందంటే, సమగ్ర సర్వే అప్పుడు ఏమైందంటే భయంతో, ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణలో నివసిస్తున్న వాళ్ళందరూ ఆ రోజు కనుక సర్వేలో పాల్గొనకపోతే వీరు లేనట్టే లెక్క. అప్పటికే చాలామంది సెటిలర్స్కు అనుమానాలు ఉండే, మీ ఆస్తులు ఇక్కడ, ఆత్మలు అక్కడ, మరి ఇక్కడ లేనట్టు రుజువు అయితే రేపు ఆస్తుల సంగతి వచ్చినప్పుడు ఆధార్ కార్డు సంగతి ఇక్కడే ఉండే కనుక ఇవన్నీ కష్టం అని చెప్పి అన్నాడు. ఒక్క రోజులో ప్రైవేట్ వ్యక్తులతో చేశారు. నిజమే, రేవంత్ రెడ్డి గారు ఆరోపిస్తున్నట్టు ప్రైవేట్ వ్యక్తులతో కానీ, ఇతరత్ర సిబ్బంది, ఫోర్త్ క్లాస్ సిబ్బందితో కానీ, ఎవరితో పడితే వాళ్ళతో, పార్ట్ టైం ఉద్యోగులతో కానీ వాలంటీర్లతో చేసిండ్రు. అది కరెక్టే. కానీ దానిలో మేము ఎందుకు పాల్గొంటాం, గవర్నమెంట్ సర్వే చేస్తే మేము ఎందుకు పాల్గొ, మాకు సంబంధం లేదని రేవంత్ రెడ్డి అని ధిక్కరించారు. అంటే వారు మళ్ళీ అదే కదా నీవు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్టు కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, అరుణ, వీళ్ళందరూ బీజేపీ వాళ్ళు, మన బీఆర్ఎస్ వాళ్ళు, వీళ్ళు కూడా మేము ఆ సర్వేలో పాల్గొనమన్నారు. అట్లా పాల్గొనని సర్వే కుటుంబాలు చూస్తే 3.5 లక్షల కుటుంబాలు పాల్గొనలేదని గవర్నమెంట్ అఫీషియల్ లెక్కలు చెప్తుంది. అది పక్కన పెడదాం. ఇప్పుడు ఎవరి లెక్కలు వాళ్ళల్లో ఏం చెప్తున్నారు చూద్దాం. మొట్టమొదటి లెక్క ఏంటంటే, ఇప్పుడు ఏదైతే వీళ్ళు చెప్తున్నారో మొత్తం సమగ్ర సర్వే చేసిన మేము ఇంతమంది వీళ్ళు ఉన్నారని చెప్పి, ఎస్సీ ఎస్టీలో పెద్ద తేడా ఏం లేదు. ప్రభుత్వ సర్వేలో 17.5% ఉన్నది అని చెప్పిండ్రు, 18% ఉన్నదనేమో గతంలో సర్వే ఉన్నది, పెద్ద తేడా ఏం కాలేదు ఎస్సీలో. ఎస్టీలో కూడా అంతే, 10% అంటే 10.5%, కొంచెం పెరిగింది కూడా. అంటే ఈ రెండిట్ల సమస్య లేదు. ముస్లిం మొత్తం జనాభా 13% ఆనాడైనా ఈనాడైనా 13% అని చెప్తున్నారు ఇది మేధావులు కూడా. 13లో 10% పైగా బీసీలు ఉన్నారని, 3% కూడా లేరు ఓసీలు అంటున్నారు. ఏది ముస్లింలో. ముస్లింలో అంత తేడా ఉండదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ముస్లింలో బీసీలు అంటే ఎవరు వస్తారు? అక్కడ ఉన్న పెద్ద దూదేకుల కులస్తులు, దాంతోపాటు కొందరు అందులోని మంగలు ఉంటారు, అందులో చాకళ్ళు ఉంటారు. అంటే ముస్లింలకు బట్టలు ఉతికే వాళ్ళు, ముస్లింలకు అట్లా కూడా కొందరు, అంటే చాలా పెద్ద పెద్ద కమ్యూనిటీలలో వాళ్ళ వాళ్ళే ఉంటారు, మంగళ్ళు వాళ్ళే, వీళ్ళు వాళ్ళే ఉంటారు. అట్లా కొన్ని అటువంటి వృత్తులు ఎవరైతే చేస్తున్నారో, మేర వృత్తి ఉంది, అంటే మేర మస్తాన్ అనేవాడు ఉండే మా వాళ్ళు, అట్లా మేర వృత్తి, మేర అనేది కులానికి సంబంధించింది కదా వృత్తి, కనుక ఇట్లాంటి వాళ్ళందరూ బీసీలో చేరారు ముస్లిం నుంచి. కానీ ఇంత తేడా ఉంటుందా? మరి అసలైన ముస్లింలు కేవలం 2.5% ఉందంటే ఓవైసీ కుటుంబం కూడా మరి బీసీలు లెక్క పెట్టుకున్నారా అంటే ఏమన్నట్టు, రాష్ట్రంలో ఉన్న 13% ముస్లింలలో దాదాపు 70% మంది ముస్లింలు బీసీలుగా ఉన్నారా అనే సమస్య. గతంలో సమగ్ర సర్వేలో ఇట్లా చెప్పలే. ఏం చేశారంటే బీసీలా అని వాళ్ళు ప్రకటించినా కూడా వాళ్ళ సర్టిఫికేట్ చూడకపోయినా మొత్తం మీద హిందూ బీసీలు ముస్లిం బీసీలు కలిపి ఎప్పుడు 51% అని ప్రకటించారు. కరెక్టే, 51% చిల్లర ఉంది. ఇప్పుడు ఏమైంది, హిందూ బీసీలు ఏమో 46%, ముస్లిం బీసీలు ఏమో 10% కలిసి మళ్ళీ 56%కి వచ్చింది. పెరిగినట్టే కదా. మేము పెరగలేదు, తక్కువ ఎట్లా అవుతామని బీసీ సంఘాలు వాదిస్తున్నాయి. ఎక్కడొస్తుంది పొరపాటు అంటే 3.5 లక్షల కుటుంబాలు ఈ లెక్కలోకి రాలే. 3.5 లక్షల కుటుంబాలు అంటే వాళ్ళ గవర్నమెంట్ లెక్కనే, దానికన్నా ఎక్కువ ఉందని నేను అంటున్నాను. అప్పుడు ఆటోమేటిక్గా నలుగురు లెక్క పెట్టుకున్నా కూడా దాదాపు 14 లక్షల మంది ఈ లెక్కలోకి రాలే, అంటే సర్వే చేయలే రాష్ట్రంలో. అంటే 14 లక్షల జనాభా తక్కువైనట్టే కదా. ఇప్పుడు జనాభా లెక్కలు కూడా తప్పుగా చూపెడుతున్నారు వీళ్ళు. గతంలో నిజంగా చెప్పాలంటే 3,52,00,000 జనాభా, 51 లక్షల జనాభా ఆనాడు 2011 జనాభా లెక్కలు మనకు ఏదైతే మన తెలంగాణలో ఉన్నట్లు రుజువు అయింది. అది లెక్కలు గవర్నమెంట్ లెక్కలు ఉన్నాయి, కులాల లెక్కలు లేవు కానీ జనాభా లెక్క ఉన్నది. ఆ జనాభాను తీసుకుంటే సరిగ్గా 3 ఏళ్ల తర్వాత ఏదైతే బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం సర్వే చేసిందో ఆ సర్వేలో 3,64,000 అంటే 13 లక్షల జనాభా పెరిగింది. కరెక్టే కదా. 1.2% ప్రతి సంవత్సరం ఉన్న జనాభా పెరుగుతుంది. అంటే 3,60,000, 3 కోట్లు అంటే 3,60,000, ఇంకో 50,000 అంటే 50 లక్షల జనాభా అంటే అదొక 40,000 పెట్టుకున్నా కూడా సుమారు 4 లక్షల జనాభా ప్రతి సంవత్సరం పెరుగుతున్నది. ఇది మన తెలంగాణ రాష్ట్రంలో 4 లక్షలు అంటే 4 3 12 లక్షలు పెరగాలి. నిజంగా అదే పెరిగింది 2014లో. అప్పుడు కూడా సర్వేలో 100కి 95, 95, 96% లెక్కకు వచ్చినాయి. అప్పుడు కూడా 3-4% ప్రజలు ఎవరు చేయలే. అందరూ రేవంత్ రెడ్డి ఆనాడు పాల్గొనలేదు, కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలామంది పాల్గొనలేదు, పెద్ద పెద్ద భూస్వాములు, పెద్ద పెద్ద ఇవి వ్యతిరేకించే వాళ్ళు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు కూడా పాల్గొనలేదు. వీళ్ళందరూ 3-4% ఉంటారు. కనుక సమగ్ర సర్వే ఆనాడు కూడా పూర్తయిందని నేను అంటలేను, కానీ జనాభా లెక్కలు వస్తే దానికి దగ్గరగా వచ్చింది ఆనాడు. కానీ ఇవాళ ఏమైంది జనాభా లెక్కల విషయానికి వస్తే, మరి ఆనాడే 3,63,000 ఉంటే మరి 14 ఏళ్ళు అంటే 2014 అంటే 10 ఏళ్ల తర్వాత, 10 ఏళ్ల తర్వాత ఎంత పెరగాలి అంటే ప్రతి సంవత్సరం 4 లక్షలు పెరుగుతుంటే 40 లక్షల జనాభా పెరగాలి కదా. అంటే 364 ప్లస్ 40 అంటే 4,04,00,000 మినిమం కావాలి. అంటే 50 నుంచి 60 లక్షల జనాభా తేడా వస్తుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ప్రభుత్వం 3% పాల్గొనలేదని చెప్తున్నారు, కానీ లెక్క ప్రకారం అయితే గ్రామాలలో ఆ సంఖ్య సరిపోతుంది, 3-4% పాల్గొనలేదని ఒప్పుకుంటాను. కానీ హైదరాబాద్ నగరంలో సుమారు సగం మంది పాల్గొనలేదు ఇందులో. ఆనాడేమో నేనన్నా కదా భయంతోనో మొత్తం మీద ఆనాడు ఉండాలంటే ఒక్క రోజులు ఉన్నారు చెప్పేసి మేము ప్రజెంట్ సార్ అన్నారు. అటెండెన్స్ తీసుకుంటే ప్రభుత్వం ఒక్క రోజుల్లోనే 12 గంటల్లోనే ప్రజలందరినీ అటెండెన్స్ తీసుకుంది వరకు ఎస్ సార్ అంటే అనుకో, ప్రజెంట్ సార్ అంటే అట్లా వచ్చారు. కానీ ఇక్కడ హైదరాబాద్ నగరంలో సగం మంది సర్వేలో పాల్గొనలే. అంటే కోటి జనాభా ఉంది, ఆల్మోస్ట్ 50 లక్షల మంది ఇక్కడ పోయినట్టే కదా. నేను చెప్పిన 50-60 లక్షల మందిలో కనీసం 40 లక్షల మంది హైదరాబాద్లో సర్వేలో పాల్గొనకపోయినా, అంటే 40 లక్షలు అంటే 4 లక్షల కుటుంబాలు అనుకుందాం, 10 లక్షల కుటుంబాలు అనుకుందాం, పాల్గొనకపోతే లెక్క తప్పు అవుతుంది కదా. కానీ వాళ్ళు ఏమైందంటే జనాభా 4 కోట్ల 15 లక్షలు 20 లక్షలు ఉండాలి జనాభా 3 కోట్ల 60 లక్షలకి ఎట్లా పరిమితమైంది అనేది ఒకటి వస్తుంది. అంటే అప్పటి జనాభా లెక్కల కంటే కూడా తక్కువైందా అనే సమస్య వస్తుంది. కానీ ఇదంతా బేరీజ్ వేసుకుంటే మనకు అర్థమవుతుంది ఏంటంటే ఏదైతే ఈ లెక్కలు తప్పుగా ఉన్నాయి, ప్రభుత్వం తప్పుగా ప్రజెంట్ చేస్తుందని అర్థమవుతుంది. ఒక్క కుల గణన మాత్రమే చేసి ఉంటే వేరు ఉంటుండే. కులము, ఆర్థికము, సామాజికము, ఉద్యోగము, రాజకీయము అన్నీ కలగలిపి పెండా బెల్లం కలిసి మొత్తం 54 ప్రశ్నలు, 75 ఉప ప్రశ్నలతో కలిపి 75 ప్రశ్నలు వేస్తే ఇవాళ ఏమైందంటే ఆనాడు సమగ్ర సర్వే కనీసం ఒక కేవలం హాజరిచ్చినట్టు అయింది. కానీ వాళ్ళ ఈ బీసీ కులగణన పేరేమో బీసీ కులగణన, ఇప్పుడు వాళ్ళు చేసిందేమో ఇది చెప్పిన అన్నీ కలిపారు. అందుకని ఇప్పుడు ఏమైంది, ప్రభుత్వం వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది అసెంబ్లీ సాక్షిగా. మేము ఓన్లీ కులగణన కాదు, ఆర్థిక సామాజిక రాజకీయ సర్వే చేసినామని ఇప్పుడు ఒప్పుకుంటున్నారు. మొన్నటిదాకానేమో మేము కులగణన చేస్తున్నాం, కుల ఊదరగొట్టినారు. ఇప్పుడు కులగణన ఒకటే కాదు, రాజకీయ ఆర్థిక సామాజిక కుల సర్వే అని అన్నారు. మరి కుల సర్వే అన్నప్పుడు ఇంకొక ప్రశ్న కూడా వస్తుంది, అది ఇంకో భాగంలో మాట్లాడుకుందాం. ఈ కులాల్లో మతాలు కూడా ఉన్నాయి కదా, మరి హిందూ ముస్లిం రెండు మతాలే ఉన్నాయా, ఇతర మతస్థులు ఎవరైనా ఉన్నారా లేరా అనేది ఇంకో ఎపిసోడ్లో మాట్లాడుకుందాం.